హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం. మీ ఇంట్లో ఇలాంటి వస్తువులను అస్సలు ఖాళీగా ఉంచకండి. మన ఇంట్లో పెద్దలు చెప్తున్న మాట ఏమిటంటే, ఇంట్లో కొన్ని వస్తువులను ఖాళీ ఉంచినట్లయితే ఇంట్లో ప్రతికూలతను పెంచుతాయి. అంతేకాకుండా vaasthu ప్రకారం చూసినా కూడా కొన్ని వస్తువులను ఖాళీగా ఉంచకూడదు. అవి ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మా వీడియోకి ఒక లైక్ వేసి మా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి. మీ జీవితంలో మంచి రోజులు కొనసాగుతుండగా అకస్మాత్తుగా అవి చెడ్డ రోజులుగా మారితే దానికి కారణం ఖచ్చితంగా మీ ఇంటిలోని వస్తువులపైన శ్రద్ధ చూపకపోవడం. అవేమిటి అనేది ఈ వీడియోలో తెలుసుకొని తప్పకుండా శ్రద్ధ వహించండి. vaasthu ప్రకారం చూసినట్లయితే ఇంట్లో ఉంచిన ఖాళీ వస్తువులు మీ పురోగతిపైన ప్రతికూల ప్రభావాన్ని చూపుతాయనే విషయంలో ఎటువంటి సందేహము లేదు. అందుకని ఆయుష్ పెరగడానికి మరియు అదృష్టాన్ని పెంచుకోవడానికి ఈ 5 వస్తువులను ఇంట్లో అస్సలు ఖాళీగా ఉంచకండి. వాస్తుశాస్త్రం ప్రకారం ఆహారాన్ని నిల్వ ఉంచే పాత్రలు మరియు డబ్బాలు ఖాళీగా ఉంచకూడదు. సిరిధాన్యాలు, మరీ ముఖ్యంగా చెప్పవలసిన విషయం ఏమిటంటే బియ్యం ఎప్పుడూ కూడా నిండుగా ఉండేలా జాగ్రత్త తీసుకోవాలి. ధాన్యం నిండుగా ఉంటే అది మీ జీవితంలో సానుకూలత శక్తి తెస్తుంది. అలాగే మీ ఇంట్లో రెట్టింపు సంపదను పెంచుతుంది. బాత్రూంలో ఖాళీ బకెట్ను ఉంచకూడదు. బాత్రూంలో ఖాళీ బకెట్ ఉంచితే అది ప్రతికూల శక్తిని తెస్తుంది. ఇది అనేక సమస్యలకు కారణం అవుతుంది. మీరు ఆ బకెట్ని ఉపయోగించకపోయినా సరే ఎల్లప్పుడూ నీటితో నింపి ఉంచండి. అలాగే పగిలిన బకెట్లను ఉపయోగించకూడదని ఖచ్చితంగా గుర్తుంచుకోండి. స్నానం చేయడానికి నీలిరంగు బకెట్టు ఉపయోగించితే చాలా మంచిది. ఉపయోగించిన తర్వాత ఆ బకెట్ని నీటితో నింపండి, ఖాళీగా ఉంచవద్దు. ప్రతి ఒక్కరూ కూడా పూజగదిలో రాగి చెంబుని పెడతారు. ఆ రాగి చెంబుని ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. అందులో నిండుగా నీళ్లను పోసి ఉంచాలి. పూజానంతరం ఒక పాత్రలో నీటిని నింపి అందులో గంగాజలాన్ని మరియు తులసీదళాన్ని వేసి ఉంచాలి. పూజగదిలో నీళ్లతో నింపిన పాత్రను ఉంచితే భగవంతునికి దాహం తీరి తృప్తి చెందుతాడని, దాని ఫలితంగా ఆ ఇంట్లో వాళ్ళందరికీ ఆనందం, శ్రేయస్సు ఉంటుందని చెబుతారు. వీటన్నింటితో పాటు ఇంట్లో సానుకూల శక్తిని ఆ భగవంతుడు ప్రసరింపజేస్తాడు. ఇంట్లో ఖాళీ నీటి పాత్రలను ఉపయోగించకూడదు. అలా ఉంచినట్లయితే అది ఇంట్లోని వారి జీవితంపై ప్రతికూల ప్రభావాన్ని చూపుతుంది. దీని వలన కుటుంబ సభ్యులు ఆర్థిక సంక్షోభాన్ని ఎదుర్కోవాల్సి వస్తుంది.
ఖజానాను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచకూడదు. డబ్బులు భద్రంగా దాచిపెట్టే బీరువాను ఖాళీగా ఉండనివ్వవద్దు. బీరువా కానీ లేదా పర్సు కానీ ఎప్పుడు ఖాళీగా ఉండకూడదని గుర్తుంచుకోండి. ఎల్లప్పుడూ వాటిలో కొంత నగదును ఉంచండి. ఖాళీ పర్సు పేదరికానికి దారితీస్తుంది. అందుకే పర్సులో కొంత డబ్బుని తప్పనిసరిగా ఉండాలని గుర్తుంచుకోవాలి. డబ్బులను ఒకేసారిగా ఖాళీ చేయొద్దు. దీనితో పాటుగా మీరు గోమతి చక్రం, శంఖాన్ని కూడా వాటిలో ఉంచితే మీ శ్రేయస్సును మరింతగా పెంచుతుంది. ఇంట్లో ఉండే బిర్యానీ దినుసులను vaasthu ప్రకారం యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క, అనాస పువ్వు, జాపత్రి, జాజికాయ వంటి డబ్బాలను ఖాళీగా ఉంచకూడదు. సుగంధ పరిమళంతో కూడిన ఈ దినుసులు అంటే లక్ష్మీదేవికి ఎంతో ఇష్టం. కాబట్టి ఈ డబ్బాలను ఎప్పుడు ఖాళీగా ఉంచకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఓం నమ శివాయ అని చిన్న కామెంట్ పెట్టండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ధన్యవాదములు.